ఉదయ హృదయపూర్వక నమస్కారములు. నేను వీడియో పెన్షన్ తీసుకుంటున్నాను. రెండు వేల పదిలో మా ఆయన గారు చనిపోయారు. అప్పుడు రెండు వందలు వచ్చేది. అదే పెన్షన్ వెయ్యి రూపాయలు చేశారు. ఆ పెన్షనే మళ్ళీ రెండు వేలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. ఆ పెన్షనే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన pawan kalyan గారు, అలాగే నారా చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు చేశారు. ఆ నాలుగు వేలు చేసినారు. అయితే కనుక అది ఇచ్చిన ఏ ప్రభుత్వం, ఏ నాయకులు ఎప్పుడు ఏమీ చేయలేదు. ఇలా ఈ ప్రభుత్వం వచ్చి ఇలా చేసినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాము గ- గర్వపడుతున్నాము. ఇలా ఇచ్చినందుకు నారా చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మన ఉప ముఖ్యమంత్రి వర్యులైన pawan kalyan గారికి పేరు పేరున మా కుటుంబం తరపున, మా గ్రామం తరపున ధన్యవాదములు తెలుపుకుంటున్నాను.
లబ్ధిదారులు గొల్లప్రోలు మేడిశెట్టి నాగమణి గారికి, అలాగే మరొక లబ్ధిదారి రొంగలి మంగతాయారు వారికి ధన్యవాదాలు వారి స్పందన తెలియజేసినందుకు. ఇంటరాక్షన్ అనంతరం
ఏదో ఒకటి మాట్లాడండి సార్, ఎందుకంటే అక్కడ లైవ్ ఆగిందే అయిపోతుంది. అక్కడ అవుతాయి లైవ్ ఇస్తున్నారు అని ఏదో ఒకటి చెప్పండి సార్.
లబ్ధిదారులతో గౌరవ ముఖ్య అతిథి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ కొణిదెల pawan kalyan గారు వారితో ప్రత్యేకంగా ఇంటరాక్ట్ అయిన అనంతరం చాలామంది వచ్చేసారు సార్. ఇంటరాక్షన్ అనంతరం తిరిగి వేదిక వద్దకు పర్సనల్గా ప్రతి ఒక్కరితో మాట్లాడి స్వయంగా సమస్యని తెలుసుకుంటున్నారు ఈనాటి గౌరవ ముఖ్య అతిథి ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawan kalyan గారు. సమస్యని పరిష్కార దిశగా
చూపించింది అక్కడ యూట్యూబ్ అయిపోయిందని వాళ్ళు వాయిస్ రావట్లేదు అంటున్నారు.
తదుపరి తదనంతరం అనంతరం ఉప ముఖ్యమంత్రి వర్యులు వేదిక వద్దకు చేరుకుంటున్నారు. దయచేసి ఎవరి స్థానాల్లో వారు కూర్చోవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాను.